kumbha rasi వారికి కోరికలు తీరే అవకాశం వచ్చింది. మీకు Venkateshwara Swami ఇష్టమున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి. డిసెంబర్ నాలుగు ఈ రోజు మార్గశ్రేయ పౌర్ణమి. ఈ రోజు ఆ వైకుంఠవాసుడికైన శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన రోజుగా చెప్తారు. అలాగే ఈ రోజు అన్నపూర్ణ జయంతి, భైరవి జయంతి, దత్తాత్రేయ జయంతిగా చెప్పబడింది. ఈ రోజు ఎంత శక్తివంతమైన రోజు అంటే మీరు ఏ ఒక్క చిన్న మంచి పని చేసినా అది మీకు కొన్ని కోట్ల రెట్లుగా ఫలితాలను ఇస్తుంది. మీరు ఆ రోజు దత్తాత్రేయుడి గుడికి వెళ్ళి ఆ త్రిమూర్తుల ప్రతిరూపమైన దత్తాత్రేయుడిని మీరు ఏమి అడిగినా అది ఖచ్చితంగా నిజమవుతుంది. ఎందుకంటే ఆ రోజు అండపిండ బ్రహ్మాండాలకు అధిపతి అయిన అన్నపూర్ణాదేవి, దత్తాత్రేయుడు, భైరవిదేవి యొక్క అద్భుతమైన శక్తి ఈ ఆకాశంలో నిశ్చలంగా ప్రకాశిస్తూ కనిపిస్తుంది. ఆ సమయంలో ఎవరైతే ఒక గ్లాసు మంచినీళ్లను తీసుకొని చంద్రుణ్ణి చూస్తూ స్క్రీన్ మీద కనబడుతున్న మంత్రాన్ని మూడు సార్లు జపించి మీ మనసులో ఉన్న కోరికను మనస్ఫూర్తిగా నిశ్చలంగా ప్రకాశిస్తున్న ఆ చంద్రుణ్ణి, ఆ విశ్వాన్ని చూస్తూ మీ కోరికను కోరుకొని ఆ మంచినీళ్లను తాగండి. ఇలాగనేది చేస్తే మీరు కోరుకునే కోరికలు ఖచ్చితంగా నిజమవుతాయి. మీ ఆత్మశక్తి ఆ పరమాత్ముడితో కనెక్ట్ అవుతుంది. మీ కోరిక అనేది ఈ విశ్వమంతా వింటుంది. సర్వే జన సుఖినో భవంతు. అలాగే మీకు ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, మరుగుమందు ఇవ్వబడును. అలాగే భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇలాగ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మూడు రోజుల్లోనే పరిష్కారం చేస్తారు.